హాయ్ హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇండోనేషియా మనీని అయితే చూసేస్తున్నాం. ఇక్కడ చూస్తే అమౌంట్లు అయితే నోట్లలో పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. వెయ్యి రూ వెయ్యి నోటు, రెండు వేల నోటు, ఐదు వేల నోటు ఇది. నెక్స్ట్ ఇది పదివేల నోటు, ఇంకా నెక్స్ట్ ఇరవై వేల నోటు కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసి ఇరవై వేల నోటు. అండ్ ఇంకొకటి వచ్చేసి యాభై వేల నోటు అనమాట. మీకు చూపిస్తాను యాభై వేల నోటు కూడా. ఇదిగోండి, ఇదే యాభై వేల నోటు. అబ్బా, యాభై వేల నోటు చూడడానికి ఎంత బాగుందో కదా. మనకు కూడా ఇలాంటి నోట్స్ ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. అండ్ ఇది వచ్చేసి five hundred coin, five hundred అనమాట. ఇవన్నీ నోట్స్ అనమాట. వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు నేను చూస్తే అనుకున్నాను. కానీ ఇవి వచ్చేసి మన ఇండియా అమౌంట్కి ఎంత తెలుసా? వెయ్యి రూపాయలు అంటే ఐదు రూపాయలు, రెండు వేలు అంటే పది రూపాయలు, యాభై వేలు అంటే రెండు వందల అరవై ఏడు రూపాయలు అనమాట. నేను అనుకున్న అబ్బా యాభై వేల నోటు, రెండు వేల నోటు మన దగ్గర ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పి, అవి మన దగ్గర ఉంటే మన మనీకి యాభై వేల నోటు వాళ్ళ దగ్గర ఉంటే మనకి రెండు వందల అరవై ఏడు రూపాయలతో సమానం. అట్లాంటప్పుడు నేనైతే ఇంకెందుకులే మన మనీనే బెటర్ అనుకున్నాను. ఎందుకంటే యాభై వేలు ఎక్కడ, రెండు వందల అరవై ఏడు రూపాయలు ఎక్కడ, ఈ యాభై వేల నోటు ఖరీదు మనకు వచ్చేసి రెండు వందల అరవై ఏడు రూపాయలు మన చేతిలో ఉన్నట్టు అనమాట. కానీ నోట్లు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇదంతా ఇండోనేషియా అనమాట. ఇండోనేషియా మనీ. ఇది ఫైవ్ హండ్రెడ్ కాయిన్. మన దగ్గర అర్ధ రూపాయి కాయిన్ ఉంది కానీ ఫైవ్ హండ్రెడ్ కాయిన్ లేదు కదా. ఇవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని విశేషాల కోసం. Thank you for watching.